హౌసింగ్ లోనే అనుకున్నా నేను. Yeah, land loan and personal loan. మీకు తెలుసా అండి అసలు పర్సనల్ లోన్ అంటే ఏంటో తెలుసా? ప్లీజ్ నాకున్న గోడలన్నీ తీసేయి, నువ్వు చిన్నప్పటి నుంచి ఏం చూసాను అన్నీ తీసేయి, ముందు అది తీసేయాలి. అండ్ హయ్యర్ మైండ్కి మీరు కనెక్ట్ అవ్వాలి. ఇన్ని ఇన్ని ఖర్చులు ఇన్ని అప్పులు ఉన్నవాళ్ళు అసలు ఈ క్లాస్ వింటారని కూడా నేను అనుకో, వాళ్ళకి అసలు వినాలని కూడా అనిపించదు. గాడ్ ఉన్నాడు, నువ్వే రక్షిస్తావు, నాకు ఇలా జరగాలి, మీరు ప్లాన్ వేసుకోండి. డబ్బులన్నింటినీ తీర్చేశాను, అన్నీ కట్టేశాను, లోన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది. మీ విజువల్స్లో ఏముండాలి? హౌసింగ్ లోనే అనుకున్నాను నేను. Yeah, land loan and personal loan. మీకు తెలుసా అండి అసలు పర్సనల్ లోన్ అంటే ఏంటో తెలుసా? ఏమి చూడరు వాళ్ళు. ఎందుకు ఇస్తారో తెలుసా మీకు? మీ ఎమర్జెన్సీకి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. అర్జెంటుగా నాకు అన్ని సోర్సులు మూసుకుపోయినా ఇచ్చేసాయి, బట్ నాకు సోర్సులు ఉన్నాయి, ఎక్కడి నుంచైనా వస్తాయి. లైస్ చెప్తారు చూడు, ఇక్కడ లైస్ చెప్పి తీసుకుంటారు. వాళ్ళు ఏం చూడరు పర్సనల్ లోన్స్ తీసుకున్నారు. బ్యాంక్ వాళ్ళు కాదు, ప్రపంచంలో చాలా మంది ఉన్నారు అలా ఇచ్చేవాళ్ళు. ఇంట్రెస్ట్ ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్కి ఇవ్వలేక, లోన్ క్లీన్ చేసుకోలేక, వాళ్ళు అడిగే ఈఎంఐలు కంప్లీట్ చేయలేక బాధపడుతూ ఉంటారు కదా. ఎగ్జాక్ట్లీ ఇటు ఉంటే పెద్ద లోన్స్ ఉంటాయి, పర్సనల్ లోన్స్. పర్సనల్ లోన్ తీసుకున్నారంటే ఏంటి తెలుసా అండి, మీ మీద ఓన్లీ నమ్మకంతో వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఏం చేయాలి? మీ లోపల ఉన్న రియల్ పర్సన్ని లేపండి. I'm sorry, please forgive me, నేను ఎవరినో తెలుసుకోండి, అట్లీస్ట్ కన్ఫ్యూజన్లోకి వెళ్ళొద్దు. ఫ్యూచర్ మనీని వాడేసుకున్నాను, ఫ్యూచర్ నేను ఎంత గ్రేట్నో నేను తీసేసుకున్నా ముందే. వాళ్ళు ఇస్తారండి, ఫోన్ కాల్తో ఇచ్చేస్తారు. కానీ తీసుకున్నారు, జరిగిపోయింది కర్మ. ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉంటే ఏమొస్తుంది? థాట్స్ ఏమొస్తాయి? ఏది అమ్మేసేయాలి, ఇంట్లోంచి ఏం తీసేయాలి, ఏం తీసేయాలి, ఏం తీసేయాలి. అసలు డబ్బులు ఎలా వస్తాయో తెలుసా అండి? మీ వాల్యూ ఎలా తెలుస్తుంది తెలుసా అండి? మీ చైల్డ్కి తెలియాలి మీ వాల్యూ. మీరెవరో చెప్తే చాలు, దానికి నమ్మిస్తే చాలు.
మీరెవరో గట్ ఫీలింగ్లో ఉంటే చాలు డబ్బులు వస్తాయి. మీరు కట్టుకున్న గోడలు అన్ని బౌండరీస్ పెట్టుకున్నారు కదా, లోన్లు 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 నాకు లేవు లేవు, తలుపులు వేసుకొని కూర్చొని ఉంటే లోన్ అని వస్తారని ఫోన్స్ కూడా ఆపేస్తే వాళ్ళు వింటారేమోనని లేరని చెప్పి లేరని సినిమాల్లో చూస్తాం కదా. అలా వైకుంఠపురంలో మా నాన్నగారు లేరని చెప్పమన్నారండి. అల్లు అర్జున్ అంటాడు, అబద్ధం ఒక్కసారి చెప్పినప్పుడే బాధిస్తుంది, మళ్ళీ మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడానికే బాధ, ఎనర్జీ మొత్తం పోతుంది. ఫోన్ వస్తే రేపిస్తానండి, రేపు ఇచ్చేస్తాను, వచ్చేస్తాయండి. ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నారండి? మళ్ళీ ఇంకొకళ్ళని వెళ్ళి అడగడమేగా, ఛానల్ ఇంకొకళ్ళని చూపించమని అడగడమేగా. మళ్ళీ ప్లీజ్ ఫుల్ స్టాప్ పెట్టండి దానికి. ఫస్ట్ తీసుకున్నా ఏం చేయాలి ఇప్పుడు? ఇన్నర్ చైల్డ్ అని పట్టుకోండి. ప్లీజ్ నాకున్న గోడలన్నీ తీసేయి, నువ్వు చిన్నప్పటి నుంచి ఏం చూసాను అన్నీ తీసేయి, ముందు అది తీసేయాలి. అండ్ హయ్యర్ మైండ్కి మీరు కనెక్ట్ అవ్వాలి. ఇన్ని ఇన్ని ఖర్చులు ఇన్ని అప్పులు ఉన్న వాళ్ళు అసలు ఈ క్లాస్ వింటారని కూడా నేను అనుకో, వాళ్ళకి అసలు వినాలని కూడా అనిపించదు. ఎందుకంటే మైండ్ క్లారిటీ ఏది అసలు. ఎస్ అండి, మీరు ఏ ధైర్యంతో లోన్ తీసుకున్నారో ఆ ధైర్యమే మీకు కావాలండి. గాడ్ ఉన్నాడు అని ఫెయిత్. మీ చైల్డ్నే అడగండి, పాతవి ఏమేమి పెట్టుకొని వచ్చానో, ఈరోజు ఇన్ని అప్పుల్లో ఉన్నాను, ఇన్ని లోన్లు తీసుకున్నాను, ఇంట్రెస్ట్లు కట్టలేకపోతున్నాను, లైఫ్ మీద ఒకటే, పొద్దున్న లేస్తే ఒకటే పరుగు, రాత్రి వరకు ఒకటే పరుగు, డబ్బులు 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 డబ్బులు, ఇంకోటి లేదు. ఏం చేయాలండి అప్పుడు? ఏం చెయ్యాలి? Let go to God. అన్నీ భూమాతకి, ఫైర్ ఎలిమెంట్కి, నాకు తెలియదు. You just parasympathetic nervous సిస్టంలో ఉండండి. గాడ్ ఉన్నాడు, నువ్వే రక్షిస్తావు, నాకు ఇలా జరగాలి, మీరు ప్లాన్ వేసుకోండి. డబ్బులన్నింటినీ తీర్చేశాను, అన్నీ కట్టేశాను, లోన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మీ విజువల్స్లో ఏముండాలి? లోన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అలా ఉంటేనేనండి Hooponopono ఆన్ గోయింగ్ చేసుకోవాలి, on going chant. Inner child నువ్వు తీసేసే వరకు నాకు ఏమేం బౌండరీస్ పెట్టావో, సపోజ్ లైక్ ఇంత బౌండరీలో ఇక్కడే ఉన్నాను నేను, ఇది కాదు నేను, ఇది కాదు, ఈ డార్క్ కాదు నేను, నువ్వు బౌండరీస్ తీసేసే ఈ చీకట్లో ఉన్నాను, మొత్తం నేనే కనెక్ట్ అవుతాను, గాడికి కనెక్ట్ అవుతాను, ప్లీజ్ తీసేయి అని మీరు చెప్పగలగాలి.